మనకి అది ప్రెస్ ఏదో చెప్పారు కదా, ప్లాస్టిక్ బాటిల్.
ఇదే మేడం, అది రాసి ఈ నెంబర్. తర్వాత
475కి ఒక ప్యాకెట్.
475 grams. Rate అన్నీ 864. ఇది యూఎస్ వాళ్ళు మేడం, ఈ నెంబరు.
ఇవన్నీ హైబ్రిడ్ ఇవి?
అన్ని హైబ్రిడ్స్ మేడం, కాటన్ మొత్తం హైబ్రిడ్.
ఎంత మీకు సేల్ అయింది? ఇవన్నీ ఏది వెరైటీ ఎక్కువ తీసుకుంటారు?
సేల్ రైలు రాసి పోతే నూజివీడు అన్నీ అడుగుతారు.
రిజిస్టర్ అయితే సేల్.
మీకు వచ్చేది ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇవి? డైరెక్ట్ కంపెనీ నుంచా?
కంపెనీ.
ఇక్కడ మన దగ్గర స్టాక్ పాయింట్ ఎక్కడ ఉంది?
హైదరాబాద్ నుంచే మేడం.
ఇక్కడ కొత్తగూడెం.
మీది మాది కూడా
స్టోరేజ్ పాయింట్.
ఇదే మేడం.
మాది కూడా ఉంది డిస్ట్రిబ్యూటింగ్.
మీకు డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంది. స్టోరేజ్ ఎక్కడ ఉంది మీకు? లోపలే ఉంది.
ఇది ఇదే ఉంటుంది.
ఒకసారి చూడండి.
సస్పెండ్ చేశాను. అది ఇచ్చారు కంప్లైంట్. కంప్లైంట్ ఇస్తే సస్పెండ్ చేశాను.
ఇదేనా ఇది? విష్ణు ఒక్కరు కూడా సేవ్ కాలేదు.
ఇంకా డ్రైయింగ్ ఉంది మేడం. వారం రోజులు ఫార్మర్
ఫార్మర్
ఇదంతా ఇప్పుడు ఇది కాటన్ అయితే
కాటన్.
కాటన్.
కాటన్, చిల్లీ, సీడ్ అంతా మేడం. Seed stock.
Seeds.
ఇదే బోర్డులో కూడా మెయింటైన్ చేస్తారు బయట. ఇదే బోర్డులో కూడా మెయింటైన్ చేస్తారు బయట.
బోర్డు బయట మేము చేసాం.
బయట ఉంటుంది మేడం. అవేమో పెస్టిసైడ్ మేడం అవి.
ఈ
ఇదేమో
బయట పెట్టలేదు.
బయట పెట్టారు.
బయట.
ఫర్టిలైజర్ స్టాక్ లిస్ట్ చూపండి.
ఫెర్టిలైజర్ స్టాక్ ఇదేమో సేల్స్ రిజిస్టర్ అని పెట్టాం మేడం. టోటల్ ఇందులో వస్తాయి. డైలీ ఎన్ని సీడ్ అమ్మారు ఫార్మర్ వారి, రైతు వారీగా.
ఏ ఫార్మర్ డీటెయిల్.
ఇది
డైలీ అప్డేట్ చేసి మనం డైరెక్టర్ గారికి చేస్తాం.
అవి కూడా ఉన్నాయి మీ దగ్గర? గ్రీన్ గ్రామ్ చూపండి ఒకసారి. గ్రీన్
గ్రీన్ గ్రామ్.
మీకు 80 ప్యాకెట్స్ వచ్చింది, బ్యాలెన్స్ 80 ఉంది.
2000 ప్యాకెట్ కూడా రాలేదు మేడం.
అట్లనే ఈ రోజు ఏం సేల్స్ కాలేదు మార్నింగ్ నుంచి?
ఈరోజు సేల్ ఇవన్నీ డైలీ ఈరోజు సేల్ ఎక్కడి నుంచి?
రాసి ఇవన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఇది ఆదిలాబాద్లో మిగతా జిల్లాలో ఒక 50 కంటే ఎక్కువ ఉన్నాయి మేడం షాపులు. ఉంటే ఒక 100 మ్యాక్సిమం. అయితే కొంతమంది ఇయే 10 ఇవ్వమంటారు. 10 ఇవ్వమన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, మేము రెండు ఇస్తాం, మిగతా వెరైటీస్ కూడా నాలుగు నాలుగు తీసుకోండి అంటారు మేడం.
అది కాదు, అవసరం లేనిది కూడా అమ్ముతున్నారు. ఉన్నారా?
Last year
chillies.
Chilli hybrid. ఎట్లా దీన్ని ఐఎస్ ఏం మార్క్ ఉంటుంది దీని మీద?
దీనికి
దీనికి సమ్ ఉంది
కంపెనీ.
కంపెనీ అనేది అది మేడం.
కంపెనీ సమ్ మార్క్ ఉండాలి కదా. ఆథరైజ్ అని ఏదైనా ఎంబ్లమ్ ఉండాలి కదా.
ఇది ఉంటుంది మేడం, ఇక్కడ స్కాన్ చేయొచ్చు. స్కానర్ ఉంటుంది ప్రతి ప్యాకెట్, ఆ ప్యాకెట్ లోపల ఉంటుంది మేడం. ప్యాకెట్ తీయండి, ఇది స్కాన్ చేస్తే కంపెనీ డీటెయిల్స్ వస్తుంది మేడం.
ఇదంతా ఏదో రేట్
ఇక్కడ స్కాన్.
ఏం లూజ్గా ఏం అమ్మట్లే కదా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా మెయిన్గా సోయింగ్ సీజన్ అనేది స్టార్ట్ అయింది with regard to chilli, cotton and ఇది మన కార్న్, మేజ్ కూడా. సో ఈ దీంట్లో భాగంగా కొన్ని all the senior district officers as well as నేను కూడా సీడ్ డిస్ట్రిబ్యూటర్స్ అండ్ సప్లయర్స్ దగ్గరికి విజిట్ చేయడం జరిగింది షాప్స్లో. సో వాళ్ళు అంటే స్టాక్ పొజిషన్ ఏంటి డిస్ట్రిక్ట్లో, ప్లస్ వాళ్ళు సేల్స్ ఎలా చేస్తున్నారు, what is the quality of seed అనేది కూడా మేము ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ప్రతి షాప్లో కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తున్న రిజిస్టర్స్ ప్లస్ సేల్ రిజిస్టర్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో that మనకి ఫార్మర్స్కి ఎటువంటి ఇది ప్రాబ్లం లేకుండా, అంటే good quality seeds sale plus వాళ్ళకి కావాల్సిన క్వాంటిటీ కూడా అవైలబిలిటీ డిస్ట్రిక్ట్లో ఉండేటట్టు మేము చూసుకోవడానికి ఇన్స్పెక్షన్స్ అనేది చేస్తున్నాం.
మేడం, జిల్లాలో కొంతమంది రైతులు రెండు మూడు రకాలే ఎక్కువగా కావాలని చెప్పి ముందుగానే అడ్వాన్స్గా చేస్తున్నారు మేడం. ఆ సీడ్ మన జిల్లాలో సఫిషియెంట్గా ఉందా?
సో మనకి కాటన్లో చూసుకుంటే ఒక 2-3 వెరైటీస్ ఉన్నాయి అండ్ మేస్లో కూడా, చిల్లీలో కూడా ఒక 2 వెరైటీస్ ఉన్నాయి. సో అది మనకి కావాల్సిన దానికన్నా ఇంకా 25% ఎక్కువ రిజర్వ్ కూడా ఉంది. సో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫార్మర్స్ వాళ్ళకి కావాల్సిన వెరైటీస్ ఎస్పెషలీ కాటన్ అండ్ మిర్చికి మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. ప్లస్ మన ఇండెంట్ కూడా ప్లేస్ చేసాం. ఇన్ కేస్ ఆఫ్ ఎక్కువ డిమాండ్ ఉన్నా కూడా మనకి సీడ్ అనేది 1-2 డేస్లో కూడా వస్తుంది. ఇప్పుడైతే డిస్ట్రిక్ట్లో సఫిషియెంట్గా ఉంది. ఇంకా సేల్స్ చాలా తక్కువ ఉన్నాయి. We are still అన్ని స్టోరేజ్ పాయింట్స్లో కూడా ఆల్ డీలర్స్ అండ్ సప్లయర్స్ కూడా తెచ్చుకొని పెట్టుకొని ఉన్నారు. సో స్టాక్ సంబంధించి మనకి ఏం ప్రాబ్లం లేదు, సఫిషియెంట్గా ఉంది.